Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా చిన్న పాపది బర్త్డే ఉంది. అందుకని నేను డ్రెస్ నేనే కట్ చేసి కుడదామని చెప్పి కుడతా కుట్టడానికి నేనే కటింగ్ చేస్తూ ఉన్నా. అయితే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి వీడియో అయితే తీసాను. నేను యూట్యూబ్లో చూసే ట్రయల్స్ చేస్తూ ఉంటా పిల్లల పైన కానీ, ఇంకా నా డ్రెస్సులు ఏదన్నా డ్రెస్సులైనా బ్లౌజ్ బ్లౌజ్ అయినా ఇంకేమైనా నేనే ట్రయల్స్ చేస్తూ ఉంటా. అంటే నేను ఒకప్పుడు అంటే తొమ్మిది సంవత్సరాల క్రితం నేర్చుకుందాం అనుకొని మా ఇంటి దగ్గర అక్కయ్య వాళ్ళు ఉంటారు. ఆ అక్కయ్య వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి మిషన్ అయితే నేర్చుకుందామని అయితే వెళ్ళా. ఒక ఇరవై నెల రోజులు అంటే నెలైనా సరిగ్గా పోయినో లేదో అప్పుడు నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అయితే డాక్టర్లు మిషన్ దొక్కద్దని చెప్పారు. ఇంకా అందుకని అప్పుడు నేను పోకుండా ఉన్నా. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకి మాకు ఇంటి దగ్గర గవర్నమెంట్ తరపున కొంచెం ఫ్రీగా నేర్పిస్తా అని నేర్పించారు. అయితే అప్పుడు కూడా నేను సరిగ్గా పోలేదు. అది కూడా ఒక పది రోజులు పదిహేను రోజులు పోయినా. ఇక ఇంట్లో కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కొంచెం అందువల్ల ఇంకా నేను పోలేదు. అది కూడా సరిగ్గా నేర్చుకోలేదు నేర్పించినప్పుడు. ఇంకా అందుకని ఇక యూట్యూబ్లో చూసుకుంటూ నేను ట్రయల్స్ అయితే వేస్తూ ఉంటా. మా పెద్ద పాపకి తన బర్త్డేకి కూడా నేనే కట్ చేసి కుట్టిన. ఇంకైతే చీర మా అత్తమ్మ వాళ్ళు ఇళ్ళకి వచ్చినప్పుడు వెళ్ళి పోయినాం మేము. అప్పుడు మీకు వీడియో అయితే పెట్టాను కదా మా అత్తమ్మ వాళ్ళ ఇళ్ళకి వచ్చినప్పుడు. ఇంకా మాకైతే అందరికీ బట్టలు పెట్టిర్రు. బట్టలు పెడితే ఇంకా పిల్లలకు చీర అది కొంచెం గుబురు గుబురుగా మంచిగా ఉంటుంది కుచ్చుళ్ళకు అని చెప్పి నేను నాకు పెట్టిన చీర పిల్లలకైతే కట్ చేసి లంగా జాకెట్ అయితే కుట్టడం జరిగింది. మా పెద్ద పాపకైతే ఆల్రెడీ కుట్టేసిన తన బర్త్డేకి. అయితే మా చిన్న పాపకి కూడా దా మా పెద్ద పాపకి కుట్టంగా మిగిలిన క్లాత్ ఇంకా ఈమెకి చిన్న ఆమెకి కూడా కుడుతూ ఉన్నా. తన బర్త్డే ఇంకా మా చిన్న పాప బర్త్డే అయితే రెండు రోజులు ఉందనంగా తీసుకొచ్చిన లైనింగ్ అయితే తీసుకొచ్చి కట్ చేస్తూ ఉంటే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి వీడియో అయితే తీయమని చెప్తే మా పెద్ద పాప వీడియో తీస్తూ ఉంది. మధ్య మధ్యలో షేక్ చేస్తూ ఉంది సెల్లుని. అయితే ఇక్కడ మీరు చూస్తున్నది లంగకి చీర క్లాత్ ఉండే. అయితే పైన జాకెట్కి ఏమో ఇది దసరాకి పిల్లలకు చీర తీసుకొని హాఫ్ సారీ కుట్టాను. అయితే అందులో ఇది బ్లౌజ్ పీస్ అయితే మిగిలి ఉండే. ఇంకా అది అప్పుడు ఇంకా దేనికైనా పనికొత్తది కదా పిల్లలకు, ఇట్లనే దేనికైనా బ్లౌజ్కైనా ఇంకా దేనికైనా పనికొత్తది ఉండని అని చెప్పి ఉంచితే దీనికి అది మ్యాచ్ అయింది. ఇది పట్టు అది పట్టు మ్యాచ్ అయింది. అయితే అందులో బ్లౌజ్ వెళ్ళలేదు. నేను కట్టుకుందామని చెప్పి చీరలో వచ్చిన బ్లౌజ్ నేనే ముందు కుట్టుకున్నా. మళ్ళీ తర్వాత అనిపించింది ఇంకా బర్త్డేకి మా పెద్ద పాప బర్త్డేకి చీర కుట్టు మమ్మీ చీర కుట్టు మమ్మీ అని అంటే అంటే హాఫ్ సారీ ఉంది కదా వాళ్ళకి చీర అంటే వాళ్ళకు హాఫ్ సారీ అనరాక చీర కుట్టు మమ్మీ, చీర కుట్టు మమ్మీ అని అంటారు. ఇంకా అది ఆల్రెడీ దసరాకి వేసుకున్నారు కదా, ఇంకా బర్త్డే కంటే కొత్త కొత్త డ్రెస్ కంపల్సరీ కాబట్టి నేను ఇంకా చీర అయితే కట్ చేసి కుట్టిన. అయితే నేను జాకెట్ కట్ చేసి కుట్టుకున్నందువల్ల ఇంకా అది కొంచెం తక్కువ అయితే పడింది పిల్లలకి. అందుకని ఇంట్లో ఉన్న క్లాత్ అయితే ఈ విధంగా కట్ చేసిన. ఇంకా చూస్తారు కదా మీరు. ఇంకా ఇక్కడైతే కట్ చేసి ఈ విధంగానైతే కట్ చేసి కుడదామని చెప్పి కట్ చేస్తూ ఉన్నా. మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోని అయితే ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. అయితే ఇంకా ఆ రోజు ఇంకా పిల్లలు అయితే ఇంటికాడనే ఉంటారు. అంటే మా ఇది చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి. ఆ రోజు అయితే పిల్లలకి స్కూల్ ఉండే. ఇది చాలా రోజులు అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను నేను. కొంచెం ఊర్లు అటు ఇటు తిరగడం వల్ల కొంచెం నాకైతే గ్యాప్ వస్తూ ఉంది వీడియో ప్రతి వీడియో వీడియోకి. అయితే పిల్లలు ఆ రోజు సండే కాబట్టి ఇంటికాడనే ఉండే. ఇంకా మా కన్నయ్య మా చిన్న పొట్ట అయితే మస్తు సతాయించుతూ ఉన్నారు, అదన్న పని చేస్తారు వాళ్ళైతే. నేను ఒక దిక్కు ఇక్కడ కటింగ్ చేసుకుంటూ నా పని మీద నేనుంటే మా కన్నయ్య అక్కడున్న డ్రెస్సులు అన్నీ తీసుకొని ఇది వేసుకో అన్న అది వేసుకో అన్న, చూడు మమ్మీ నాకు ఇది ఎలా ఉంది అది ఎలా ఉంది అని చూస్తారు కదా. వాడైతే అల్లరి అల్లరి. ఇంకా అది లైనింగ్ అయితే కట్ చేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్స్ కొలత అయితే తీసుకుంటున్నా హ్యాండ్స్కి. ఇంకా నేను యూట్యూబ్లో చూసి ట్రయల్సే కాబట్టి మనం ఇంకా నాకైతే అనిపించింది ఇంకా బయట కుట్టించేది ఉంటే ఇప్పుడు ఈ డ్రెస్కి అయితే ఎంత లేదన్నా ఐదు వందలు నాలుగు వందలు తక్కువ అయితే తీసుకోరు, మంచిగానే తీసుకుంటారు. ఇంకా ఆడపిల్లలు ఉన్న కాడ ఇంకా నేర్చుకుంటేనే మంచిదని నాకు అనిపిస్తుంది. కాకపోతే నేర్చుకుందామని ఇంట్రెస్ట్ పెట్టినప్పుడు ఇంకా ఏదో ఒకటి అనేది జరుగుతుంది. రెగ్యులర్గా పోవుడైతే లేదు. యూట్యూబ్లో చూసి అయితే ఇంట్లో ఇట్లా ట్రయల్స్ వేస్తూ ఉన్నా మా పిల్లల పైన నా పైన అయితే. ఇంకా మా చుట్టాల దానిలో కూడా మా ఆడబిడ్డకైతే అట్లా కుట్టిన బ్లౌజ్ గిట్లా మంచిగానే సెట్ అయిందని అన్నారు. కాకపోతే బయట మనం గిరాకీ తీసుకుందామన్నా కానీ మనల్ని నమ్మైతే ఎవరు వేయరు కదా. మనకి సీనియర్లకి రెగ్యులర్గా కుట్టే సీనియర్లకి ఇంకా ఏదో ఒక వంక పెడతారు. అలాంటిది ఏదో అంత అంత మాత్రాన కొత్త కొత్త కుట్టి మాకు మమ్మల్ని నమ్మి ఎవరిస్తారు. మళ్ళీ ఏమన్నా మిస్టేక్ అయిపోయినా కూడా మాది క్లాత్ వేస్ట్ చేసిర్రు, అది చేసిర్రు, ఇది చేసిర్రు అని గొలుగుతారు. నన్ను నేను డ్రెస్ కుట్టిన తర్వాత నా పిల్లలకి కుట్టి నేను కుట్టుకున్న తర్వాత అడిగిర్రు, ఇద్దరు ముగ్గురు అడిగిర్రు కుడతావా అని చెప్పి. నేను అన్న వాళ్ళతోని మీకు అంటే మీకు కుదిరితే అనిపిస్తేనే తర్వాత తీసుకొచ్చిర్రు. ఫస్ట్ అయితే ఒకటి నార్మల్ జాకెట్ అయితే తీసుకొచ్చిర్రు, అది కుట్టిన తర్వాత మీకు నచ్చితే ఇంకొక జా ఇంకా మంచి డబల్ చక్టి కానీ ఇంకేమైనా తీసుకొచ్చిర్రు అని చెప్తే సరే తీసుకొస్తామని చెప్పారు వాళ్ళు. నేను అనుడికి మరి వాళ్ళకు నచ్చలేదో ఏమో తెలియదు కానీ ఇంకా వాళ్ళు అడిగిన అడుగుడు అటే పోయారు. ఇంకా మళ్ళీ అయితే తీసుకొచ్చి ఇవ్వలేదు. నేను చెప్పాల్సింది నేను చెప్పాలి కదా, ఎందుకంటే నేను ఇంతవరకు ఎవరి దగ్గర గిరాకీ అయితే తీసుకోలేదు. ఇంకా నా వరకు నా పిల్లల వరకు మా చుట్టాలల్లో కొంచెం అట్లా అట్లా అయితే కుడుతున్నాను. ఇంకా వాళ్ళు చూసి అడిగిర్రు కాబట్టి అట్లా చెప్పిన నేను. నచ్చితే కరెక్ట్ అంటే ఒకటి మామూలుది జట్టు అయితే తీసుకురమ్మని చెప్పినాను. అది కుదిరితే ఇంకా మంచిగా అయితే తీసుకురమ్మని చెప్పాను. ఇంకా వాళ్ళైతే తీసుకొస్తా అని చెప్పి తీసుకురాలేదు. ఇంకా ఇదైతే మొత్తం డ్రెస్ పిల్లలకు కుట్టంగా అయితే క్లాత్ అయితే ఏం మిగలలేదు, ఇంకా ఆడికాడికే సరిపోయింది. ఇంకా దీనిలో బ్లౌజ్ ఎలా నేను కుట్టుకున్నా కాబట్టి ఇంకా ఇంట్లో ఉన్న క్లాత్ మా పె చిన్న పాపకైతే కుట్టానని చెప్పాను కదా. ఇక్కడైతే ఇంకా లంగాకి హైట్కి చూసుకున్నా. చూసుకున్న తర్వాత పైన బార్డర్ అయితే వస్తుంది కదా, కింద ఒక బార్డరు పైన ఒక బార్డరు. అయితే కింద బార్డరు కొంచెం అంటే చిన్న మంచిగానే వచ్చింది. కాకపోతే నేను ఈ పైది కూడా కట్ చేసి దానికి జాయింట్ చేసేద్దామని చెప్పి ఇది కూడా కట్ చేసిన దానికి జాయింట్ చేసిన. అయితే అట్లా అయితే కొంచెం మంచిగా పెద్దగా వచ్చి మంచిగా అనిపించింది బార్డర్ అనేది. ఇంకా నేనే యూట్యూబ్లో అయితే చూసాను. ఇంకా నాకు ఇంకా బయట ఎక్కడ ఏం తెలియదు కదా, ఇంకా నేనైతే నే రెగ్యులర్గా అయితే పోతలేదు కదా. పోయినప్పుడు ఏదో నాలుగు రోజులు అట్లా పోయేసరికి ఇంకా ఏదో ఒక సిచ్యువేషన్ వల్ల అయితే పోకుంటుంటానా. ఇంకా అన్నీ యూట్యూబ్ ట్రయల్సే. ఇంకా యూట్యూబ్లోనే చూసి మళ్ళీ యూట్యూబ్లోనే పెడుతుంది అనుకోకండి, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా అందుకని ఇట్లా చిన్నగా అయితే వీడియో తీస్తాను. మొత్తానికైతే మా పాప బర్త్డేకి ఈ విధంగా పెద్ద అమ్మాయికి చిన్న అమ్మాయికి అయితే సెట్ చేసిన చీరని. అంటే రెగ్యులర్గా ఇంకా ఎప్పుడైనా రెడీమేడ్ తీసుకుంటా కానీ రెడీమేడ్ ఎందుకని చెప్పి ఈసారి ఈ విధంగానైతే నేనే కుడదామని చెప్పి కుడతా ఉన్నా. ఎందుకంటే పిల్లలు అయితే కొంచెం పెరిగిర్రు కదా, అప్పటంత చిన్నగా అయితే లేరు, కొంచెం పెరిగిర్రు. ఇంకా ఎక్కడ కూర్చొని ఆడుకోమన్నా ఆడుకుంటారు కాబట్టి ఇంకా నా పని అయితే నేను చేసుకోగలుగుతా. ఒకప్పుడైతే బాగా చిన్నగా ఉండేది, ఇంకా ఏం ముడతారో ఏంలో వేలు పెడతారో ఏం చేస్తారో అన్న ఫీలింగ్ భయం అయితే ఉండేది. ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యారు కాబట్టి ఇంకా నేను వాళ్ళని చూసుకుంటూ నా పని నేనైతే చేసుకుంటున్నా. ఇక్కడైతే చూస్తారు కదా, ఇంకా లంగా కూడా కటింగ్ అనేది అయిపోయింది. మొత్తానికి ఇక లంగా అయితే మంచిగానే సెట్ అయింది. ఇంకా మీరే చూసి చెప్పాలి. లాస్ట్కి అయితే పిక్స్ అయితే పెడతాను. మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని ఇంకా ఇదంతా చెప్తా ఉన్నా ఫ్రెండ్స్. ఇంకా ఆడపిల్లలు ఉన్న కాడ కంపల్సరీ అనిపించింది నాకైతే. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి ఓవరాల్గా ఈ విధంగానైతే కొట్టాను లంగా జాకెట్.
ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. మొత్తానికి ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ఈ బర్త్డే అయితే ఈ విధంగా జరిపి జరుపుకున్నాం సింపుల్గా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోని ఇంకా ముందు తీసుకెళ్తుంది. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను friends. Okay friends, thanks for watching. ఇంత ఓపికగా నా వీడియోని చూసినందుకు చాలా చాలా thanks. Thanks for watching. Bye, take care.